హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen recipes. ఈరోజు మంచి అప్పడాల రెసిపీ చేసి చూపించబోతున్నాను. వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంట్లో ఉన్న పెసరపప్పు ఉప్మా రవ్వతోనే చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎండలో అయినా సరే ఫ్యాన్ కింద అయినా సరే ఆరేసుకోవచ్చు. రుచి మాత్రం చాలా చాలా బాగుంటాయి. మరి ఇవి ఎలా చేయాలి ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి అరకప్పు వరకు పెసరపప్పు తీసుకొని నీళ్ళని వేసి శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా వార్చేసుకొని ఇందులోకి పప్పు మునిగేంత వరకు నీళ్ళని వేసుకోండి. ఇలా నీళ్ళని వేసి ఈ పప్పుని ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే నానబెట్టుకోవాలి. ఒక అర్ధగంట అయితే పప్పు అంతా కూడా చక్కగా నానిపోతుంది. ఈ పప్పు నానేలోపు మిగిలిన ప్రాసెస్ అంతా కూడా స్టార్ట్ చేద్దాం. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పప్పు తీసుకున్న కప్పు కొలతతో ఒక కప్పు వరకు ఉప్మా రవ్వనైతే తీసుకోవాలి. సుజీ రవ్వ అంటాం కదా, ఆ రవ్వని ఒక కప్పు తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అవదండి, మరీ పిండిలా కాకుండా కొంచెం రవ్వ రవ్వగా ఉండేలాగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన రవ్వని ఇలా ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోండి. ఇప్పుడు ముందుగా నానబెట్టిన పప్పులో నుంచి వాటర్ అంతా కూడా తీసేసి ఇదే మిక్సీ జార్లో ఈ పప్పు మొత్తం కూడా వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా నీళ్ళనైతే యాడ్ చేసుకోవాలి. పప్పు మెత్తగా నలగడానికి ఒక గ్లాస్ వరకు నీళ్ళని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. పలుకులు అనేవి లేకుండా మెత్తగా గ్రైండ్ చేసి ఈ రవ్వలో వేసేసుకోండి ఈ పప్పు అంతా కూడా. ఇప్పుడు ఈ రవ్వ బ్యాటర్లోకి నీళ్ళనైతే వేసుకోవాలి. ఈ మిక్సీ గిన్నెలోనే ఒక కప్పు వరకు నీళ్ళని వేస్తున్నానండి. ఈ ఒక కప్పు నీళ్ళు వేసుకొని మరొక కప్పు వరకు కూడా నీళ్ళు ఇందులో రవ్వలో వేసేసుకోండి. ఉండలు లేకుండా ఈ రెండు కప్పుల నీళ్ళతో ఇవన్నీ కూడా ఇలా విస్కర్తో కలిపేసుకోండి. ఇలా కలపడం వల్ల ఉండలు లేకుండా చక్కగా పిండితో కలిసిపోతుంది. ఇలా మొత్తం కూడా కలిపి ఈ పిండిని అయితే పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి రవ్వను ఉడికించుకోవడానికి ఇలా ఒక గిన్నె పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నీళ్ళని వేసుకుందాం. ముందుగా అయితే రెండు కప్పులు నీళ్ళని వేసుకోవాలి. ఇలా ముందుగా రెండు కప్పులు నీళ్ళు వేసి కలిపి పెట్టుకున్న ఈ రవ్వ బ్యాటర్ని ఇందులో వేసేసుకోండి. ఈ రవ్వ కలవడానికి రెండు కప్పులు వాడాం కదా, అలాగే రెండు కప్పులు నీళ్లు గిన్నెలో వేసాము. మొత్తం నాలుగు కప్పులు నీళ్లు వేసిన తర్వాత ఈ పిండి అంతా కూడా ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇందులో ఇంకా వాటర్ పడతాయండి రవ్వ ఉడికిన కొద్దీ. ఇలా కలిపిన తర్వాత ఒక కప్పు వరకు నీళ్ళను వేసుకోండి. ఇప్పుడు టోటల్గా ఐదు కప్పులు నీళ్ళు అయ్యాయి కదా, ఈ ఐదు కప్పుల వాటర్తో ఈ రవ్వని ఇలా కలుపుతూనే మీడియం మంట పైన రవ్వ ఉండలు కట్టకుండా ఈ పెసరపప్పు కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ ఉడికించేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దండి, తొందరగా అంటుపట్టిపోతుంది. ఇలా కలుపుతూ ఉండంగానే చూడండి మీడియం మంట మీద చక్కగా రవ్వ అంతా కూడా దగ్గర పడింది కదా. ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులో మరికొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఇదే కప్పుతో ఒక మూడు కప్పుల వరకు అయితే నీళ్లు పడతాయి. టోటల్గా ఈ రవ్వ అప్పడాలకి ఎనిమిది కప్పుల నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ముందుగా ఐదు కప్పులు వేసాం కదా, తర్వాత మూడు కప్పులు నీళ్ళు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, ఇవి క్రిస్పీగా రావడానికి వంట సోడా ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఈ appadalu మరింత రుచిగా రావడానికి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వులను అయితే వేసుకోండి. ఇలా నువ్వులు వేసి మొత్తం కూడా ఒక ఐదు నిమిషాలు ఉడికించేసుకుంటే రవ్వ అనేది మరికొద్దిగా దగ్గర పడిపోతుంది. ఇలా కలుపుతూ ఉండంగానే ఇలా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకొని పచ్చిమిర్చి పేస్ట్ని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. మధ్య మధ్యలో కారం తగులుతూ అప్పడాలు టేస్ట్ బాగుంటాయండి. ఈ మిర్చి పేస్ట్ వేసిన తర్వాత మరొక ఐదు నిమిషాలు కుక్ చేశారంటే రవ్వ అనేది చూడండి ఇలా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని మరీ వేడి మీద కాకుండా ఈ రవ్వ బ్యాటర్ కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇలా ఒక కవర్ పైన పప్పు గరిటెతో ఇలా కొద్ది కొద్దిగా వేసి మీకు కావలసిన అప్పడాల సైజు వేసేసుకోవచ్చు. ఈ రవ్వ బ్యాటర్ పూర్తిగా చల్లారిన తర్వాత కూడా అప్పడాలు వేసుకోవచ్చండి. బ్యాటర్ అసలు గట్టిపడదు, ఇలానే ఉంటుంది. ఇలా అన్నీ కూడా మీకు కావలసిన సైజులో అప్పడాలు వేసేసుకొని ఫ్యాన్ కింద స్టార్టింగ్లో ఫ్యాన్ కింద ఆరేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి ఎండలో వేసారంటే వన్ అండ్ హాఫ్ డేలో చక్కగా ఎండిపోతాయండి అప్పడాలు వచ్చేసి. చాలా ఈజీ ప్రాసెస్లో టేస్ట్ కూడా చాలా బాగుంటాయి పెసరపప్పు రవ్వ వడియాలు అయితే. చూడండి అప్పడాలు అయితే రెడీ అయిపోయాయండి. వన్ అండ్ హాఫ్ డేలో చక్కగా ఇలా ఎండిపోతాయి. చూడడానికి కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇందులో పెసరపప్పు వేసాం కదా, అందుకే ఈ కలర్తో ఉంటాయి అప్పడాలు వచ్చేసి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసి చూపిస్తాను. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఈ అప్పడాలని ఇలా ఒక్కొక్కటిగా వేస్తూ చక్కగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ అనేది బాగా వేడిగా ఉంటే ఇవి చక్కగా పొంగుతూ వస్తాయి. ఈ ఉప్మా రవ్వ అప్పడాల్లోకి పెసరపప్పు వేసాం కదా, అందుకే ఇలా మంచి కలర్ వస్తాయండి. చూడడానికి చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చూడండి ఇలా ఒక్కొక్కటిగా వేస్తూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. అప్పడాలు అయితే చక్కగా పొంగుతూ వస్తున్నాయి కదా. ఇంతేనండి, ఎంతో ఈజీగా మరింత టేస్టీగా ఉప్మా రవ్వ పెసరపప్పుతో అప్పడాలు అయితే రెడీ అయిపోయాయి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ appadalu వన్ అండ్ హాఫ్ డేలో ఎండిపోతాయండి చాలా తొందరగా. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చూడండి అప్పడాలు వేసిన వాటి సైజ్కి ఫ్రై చేసినప్పుడు డిఫరెన్స్ తెలుస్తుంది కదా. చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి, అంతే టేస్టీగా ఉంటాయి. ఎంతో సింపుల్గా మరింత టేస్టీగా ఈ పెసరపప్పు రవ్వ అప్పడాలని మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe to my YouTube channel. Thank you.